నా భర్త డ్యూటీ నా కొడుకుకి ఇప్పించినాను. నా కొడుకు బి శ్రీనివాస్, నా భర్త పేరు బి కృష్ణ. ఆయన చనిపోయిండు. చనిపోయిన తర్వాత నా కొడుకుకి ఇప్పించిన. అయితే ఇప్పుడు పద్దెనిమిది సంవత్సరాల నుంచి నాకు చూస్తలేడు. రైల్వే క్వార్టర్స్లకి కూడా నన్ను వెలగొట్టిండ్రు కోడలు కొడుకు. ఇప్పుడు నేను హాస్పిటల్లో అడ్మిట్ అయితే కూడా సెంట్ వేసిండ్రు. సెంట్ వేసినాక కూడా నన్ను కొడుకు కోడలు చూడలేదు. కొడుకు ఒక ఐదు రోజులు సాయంత్రం పూట వచ్చిండు, వచ్చి చూసిపోయిండు. డాక్టర్లు ఏం చెప్పిర్రు, ఆమెను ఒక్కదాన్ని వదలొద్దు, ఆమె దగ్గర ఉండాలంటే కూడా ఉండలేదు, నన్ను వదిలేసిపోయిండు. పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇప్పటి వరకు నన్ను చూస్తలేరు. నా భర్త డ్యూటీ ఇచ్చినను. ఇప్పుడు నేను రోడ్డు మీద ఉన్నాను. నాకు ఆరోగ్యం బాగలేదు, సెంట్ వేసిండ్రు. నాకు ఆరోగ్యం బాగాలేదు, నేను ఇప్పుడు రోడ్డు మీద ఉన్నా. ఇప్పుడు నా డ్యూటీ నాకు ఇచ్చేయాలి, నన్ను చూస్తలేడు. నన్ను చూడనప్పుడు ఆ డ్యూటీ వద్దు.
ఎలా చేస్తుంది?
రైలు నీలంలో ఐడబ్ల్యూ ఆఫీసులో చేస్తాడు. రైలు నీలంలో మళ్ళీ అక్కడ అంతా
మరి జిఎం గారికి చెప్పారా?
మరి జిఎం గారికి నేను నమస్కారం చేసి చెప్తున్నాను, నన్ను రోడ్డు మీద ఇడిసేసిండ్రు. మీకు దయచేసి చెప్తున్నా జిఎం గారు సారు, నా డ్యూటీ నాకు ఇచ్చేయండి.
చాలా
నా లాంటి పరిస్థితి ఎవరికి రావద్దు. నన్ను కోడలు ఇంటికి పోతే నానా మాటలు తిడుతుంది, రాణిస్తలేదు. నా జీవితం ఇప్పుడు రోడ్డు మీద ఉన్నది. నా ఆరోగ్యం బాగాలేదు, సెంట్ వేసిండ్రు నాకు. నన్ను మీరు నన్ను న్యాయం చేయాలి. మీరు నాకు డ్యూటీ ఇచ్చిన చూస్తాడని పద్దెనిమిది ఏళ్ళ నుంచి నన్ను చూడలేదు. హాస్పిటల్ ఉంటే కూడా కొడుకు కోడలు చూస్తలేరు, అన్నం కూడా పెట్టలేదు నాకు. దయచేసి నా డ్యూటీ నాకు ఇచ్చేయండి, డ్యూటీ ఇచ్చేయండి, డ్యూటీ వద్దు, నన్ను చూడనప్పుడు వద్దు. మీకు నమస్కారం దయచేసి చెప్తున్నా, మీకు నాకు న్యాయం చేయండి మీరు.
నమస్తే, నా పేరు డప్పు సునీత, నేను సికింద్రాబాద్ పార్సిగుట్ట నుంచి వచ్చిన. ఈ అమ్మకు హెల్ప్ చేద్దామని మా మహిళా రక్షణ పోరాట మండలి తరపు నుంచి నేను అధ్యక్షురాల్ని. ఈ అమ్మ నా దగ్గరకు వచ్చింది. తన కొడుకు కోడలు పట్టించుకోవడం లేదని, మరి ఇంత వయసు వచ్చినా తన కొడుకు తనను చూడట్లేదని నాకు చెప్పింది, నాకు చెప్పడం జరిగింది. ఈమెకు సపోర్ట్ చేస్తున్నాను నేను, ఈమెకు న్యాయం చేస్తాను. వాళ్ళ కొడుకుతోటి మాట్లాడడం జరిగింది, వాళ్ళ కోడలతోటి మాట్లాడడం జరిగింది, వాళ్ళ ఇంటికి వెళ్ళడం జరిగింది, వాళ్ళ వాళ్ళ కోడలు మా ముఖం మీద తలుపేయడం జరిగింది. వాళ్ళ కొడుకు ఇప్పుడు రైల్వే నిలయం కాడికి వచ్చాము. రైల్వే నిలయంలో ఆఫీస్ లో ఆయన వర్క్ చేస్తాడు, గవర్నమెంట్ జాబు, మరి ఐడబ్ల్యూ.
హైదరాబాద్ ఆఫీస్.
మరి ఆ సార్ వాళ్ళతో కూడా మాట్లాడడం జరిగింది. నేను ఈ దృష్టికి ఎందుకు తీసుకొస్తున్నా అంటే, రైల్వే నిలయంలో ఉన్న వాళ్ళు సార్లు అందరూ కూడా పట్టించుకోవాలి. ఈ పెద్ద మనుషులు అన్నకాడ కొంచెం ఇలాంటి వాళ్ళకి చర్య చూపించాలి, దారి చూపించాలి. ఇలాంటి మరి ముసలి వాళ్ళని వదిలేస్తే ఎట్లా? మరి కొడుకులు ఉన్నది ఎందుకు? ఈ కొడుకులు ఇట్లా తల్లులను వదిలేస్తే మరి తల్లులు ఎడ బతుకుతారు, ఎక్కడ బతుకుతారు? మరి దీని మీద రైల్వే నిలయం స్పందించాలి. అధికారులు మొత్తం కొంచెం చర్య తీసుకొని ఇలాంటి వాటి మీద దృష్టి పెట్టి మరి వాళ్ళందరికీ కొంచెం దగ్గరికి పిలుచుకొని మాట్లాడి ఇలాంటి తల్లులకు కూడా కొంచెం హెల్ప్ చేయాలి. సార్లను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను నేను. మేము మా మహిళా సంఘం తరపు నుంచి మీకు సపోర్ట్ చేస్తున్నాము, మేము ఖచ్చితంగా చేస్తాము. ఇది ఎక్కడికైనా తీసుకెళ్తాను నేను. ఈమెని ఎక్కడెక్కడ తిప్పిర్రో, ఎక్కడెక్కడ ఇది చేసిర్రో మాకు అవన్నీ తెలుసు. మేము అవన్నీ బయట పెట్టదలుచుకోలేదు. మోసం చేసి కూడా కోర్టులో కేసు వేస్తే కూడా, కోర్టులో కేసు కూడా మోసం చేసి ఓ లాయరు, ఆ లాయర్ని కూడా నేను కనిపెడతాను, ఆయన కూడా బయటికి తీస్తాను, ఈయన జాబు నేను ఊడగొడతాను. తల్లిని చూడనప్పుడు ఏ కొడుకు కూడా శుద్ధ వేస్ట్ గాడే. అసోంటి కొడుకులని ఎవ్వరు కూడా ఆదరించొద్దు, ఏ సార్లు కూడా ఆదరించొద్దు, రైల్వే నిలయం సార్లు కూడా ఎవ్వరు కూడా ఆదరించొద్దు. ఇలాంటి వాళ్ళ మీద కఠినంగా కఠినంగా చర్య తీసుకోవాలి. ఇది పెద్ద ఎత్తున పోతది. మహిళా సంఘాలు అందరు సపోర్ట్ చేస్తారు. ఇలాంటి వృద్ధులని ఇట్లా తల్లిని కన్న తల్లిని వదిలేస్తే మాత్రం అసలు ఖబర్దార్, మంచిగా ఉండదు. మీరు వచ్చి ఖచ్చితంగా స్పందించి మా దగ్గరకు వచ్చి మాట్లాడాలి. నీ తల్లితోటి నువ్వు మాట్లాడాలి. మేము అన్నది నువ్వు మీ తల్లికి చెయ్యాలి, కంపల్సరీ నువ్వు రావాలి. బి శ్రీనివాస్ నువ్వు వచ్చి మాతో మాట్లాడాలి, లేకపోతే బాగుండదు. ఇది చాలా పెద్ద ఎత్తున వెళ్తది. వృద్ధాశ్రమం వాళ్ళు కూడా చాలా మంది వస్తున్నారు, వాళ్ళందరికీ తెలియజేస్తాము. చాలా మంది సపోర్ట్ చేయడానికి వస్తారు. నిన్ను మొత్తం మీడియా కూడా కూర్చోబెడతాము. నువ్వు ఖచ్చితంగా వచ్చి నీ తల్లికి, నీ తల్లిని తీసుకొని వెళ్ళి నీ తల్లిని చూడాలి. నువ్వు సత్యదాకా సత్యజాలకు వచ్చింది. డెబ్బై అరవై ఏళ్ళ మనిషిని ఇట్లా గాలికి వదిలేసినావు. రోడ్లు పట్టుకొని తిరుగుతుంది. నన్ను వెతుక్కుంటూ వచ్చింది నా ఇంటికి, నన్ను హెల్ప్ అడిగింది. నేను చేస్తున్నాను, ఖచ్చితంగా నేను సపోర్ట్ చేస్తాను నీ తల్లికి. మీరు నువ్వైతే స్పందించు, నువ్వు ఒకటి ఇది చేసుకో. కన్న తల్లిని బాధ పెట్టినోడు చరిత్రలో బాగుపడలేదు, గుర్తుంచుకో బిడ్డ.